ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. jagananna vasathi deevenaకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. jagananna vasathi deevena ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐటీఐ, పాలిటెక్నిక్, అదేవిధంగా మనకి డిగ్రీ ఆ పైన తరగతి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది కదా. అయితే ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా మనకి jagananna vasathi deevenaకి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట మార్చి నెలలోనే. సో దీనికి సంబంధించిన నిధులు అనేవి కూడా మనకి మార్చి 24వ తారీఖున అయితే జమ చేస్తారని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో 24వ తారీఖున jagananna vasathi deevenaకి సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి అర్హుల జాబితా, అనర్హుల జాబితా అనేవి మనకి మరొక 2 రోజుల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ఆ తర్వాత ఈ నిధులు అయితే విడుదల చేయడం జరుగుతుంది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను నేను.